గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సగమద గమదని మదను స ధను స గ మగ స.
మీ అందరికీ యేసు నామములో వందనాలు. మరి ఈ సమయంలో సామెతలు రాసిన గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనం చదువుదాం. ఇక్కడ మరి ఇక్కడ జ్ఞానం గురించి దేవుని మాట ఒకటి. యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును. హల్లెలూయా. కనుక యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడట. మనకు తెలుసు అందరికి, చాలామంది దేవుని యొక్క జ్ఞానము మరి సొలొమోను పొందుకున్నాడు. ఆయన అడిగిండు, ప్రభా నాకు ఈ యొక్క మరి రాజ్య పరిపాలన చేయాలంటే కావలసిన జ్ఞానం కావాలని అడిగిండు. అయితే దేవుడు జ్ఞానం ఇచ్చి ఆ జ్ఞానంతో పాటు కూడా ఐశ్వర్యం కూడా ఇచ్చినట్టు వాక్యం ఉన్నది. కాబట్టి ఇక్కడ యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, ఇంకెక్కడ దొరకదు జ్ఞానం. ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు ఇక్కడ. కనుక దేవా నీ జ్ఞానం నాకు కావాలి, నువ్వు జ్ఞానం ఇచ్చే దేవుడు. యాకోబు పత్రికలు 1:5 అంటది, జ్ఞానం కూడా ఆయనే, అడగండి మీకు ఇవ్వబడును అంటాడు అక్కడ. కాబట్టి ప్రభా సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానము నాకు దయచేయండి. ఈ జ్ఞానం చేత అయ్యా మేము జాగ్రత్తగా క్రీస్తులో ఎదగడానికి నీ జ్ఞానం మాకు అనుగ్రహించమని మనం దేవుణ్ణి అడుగుదాం. ఎందుకంటే యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ప్రతిదినం ప్రభా నాకు జ్ఞానం కావాలి, ఈరోజు ప్రతి క్షణ క్షణం నీ యొక్క జ్ఞానం చేత నన్ను నడిపించమని మనం ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్యా, ఇదిగో నాయన మరి యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడన్నా. అయా నాయన ఈ యొక్క జ్ఞానం చేత మేము అయా ప్రతిదినం నడుచుటకు సహాయం చేయండి. అయా మరి జ్ఞానం లేకయే నా జనులు నశించుతున్నారనే వాక్యం కూడా సెలవిస్తున్నది. కనుక ప్రభా యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, దేవా నీవే జ్ఞానం ఇచ్చే దేవుడు ప్రభా, నీకు వందనాలు. కనుక మాకు ఈ దినం కావలసిన జ్ఞానం వివేకం మాకు దయచేయమని అయా మేము అడుగుచున్న అడుగుడు మీకు ఇవ్వబడును, జ్ఞానంతో నింపుమని నడిపించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.